హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Karthika మాస శుభాకాంక్షలు అందరికీ. కార్తీక మాసంలో ఏడవ రోజు మనము ఎవరైతే సానా సానా అంటే గంధం తీసేది, చందనపు చెక్కతో చక్కగా వాటర్ వేసి గంధాన్ని తీసి శివునకు కేశవునకు ఆ గంధాన్ని సమర్పిస్తే వాళ్ళు ఏ పాపం చేసినా, అంటే వాళ్ళ జన్మలో ఏ పాపం చేసినా కార్తీక మాసంలో ఈ ఏడవ రోజు ఇలా పరిహారాన్ని చేస్తే వాళ్ళు మోక్షగతికి వెళ్తారని కార్తీక పురాణంలోని కథల్లో చెప్పబడింది. ఒక ముని తాను ఇలా కార్తీక మాసంలో తా తాను ఇలాంటి పరిహారాన్ని చేసి చక్కగా ఆ శివగతిని పొందారు. కాబట్టి ఈ విధంగా ఎవరైతే కార్తీక మాసంలో శివునకు కేశవునకు చక్కగా సానపైన గంధాన్ని కొంచెం వాటర్ వేసి చక్కగా గా చందనపు చెక్కతో గంధాన్ని తీసి ఆయనకు సమర్పించి పువ్వు పుష్పము నైవేద్యము సమర్పిస్తారో వాళ్ళకి అన్ని సద్గతులు వస్తాయని కార్తీక పురాణంలో ఉంది. కాబట్టి అందరూ ఈ ఈ నియమాన్ని పాటిస్తే మనం కూడా వాళ్ళు అన్ చేసి వాళ్ళు పొందిన ఫలితాన్ని మనం కూడా పొందుతాం. కాబట్టి నాకు తెలిసిన, నేను విన్న కథానుసారంగా ఇది నేను చెప్తున్నానండి. చక్కగా మీ ఇంట్లో సానా అనేది ఉంటే ఒక చందనపు చెక్కను తీసుకొని చక్కగా శివలింగానికి విష్ణుమూర్తికి ఆ గంధాన్ని పెట్టి చక్కగా పువ్వు పుష్పము పెట్టి నైవేద్యం పెట్టి చక్కగా అగరవత్తులు ఒక దీప దీపము అనేది వెలిగించి ఆయనను స్మరిస్తే చాలు. స్మరించుకుంటూ పెట్టాలి. విష్ణవే నమః శివాభ్యాం నమః, విష్ణవే నమః శివాభ్యాం నమః, విష్ణవే నమః అనుకుంటూ ఆ గంధాన్ని, పువ్వులను, పుష్ప పుష్పాలను మళ్ళీ నైవేద్యాన్ని సమర్పిస్తే మనకు సద్గతి అనేది పొందుతామని శివపురాణంలో చెప్పబడింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మా ఛానల్లోకి వచ్చి మా వీడియోస్ని చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నమస్తే.